అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకల్లో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి కలది. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ చెడు దృష్టి నుండి తప్పించుకోవడానికి మాత్రం మీరు ఈరోజు పరిహారం అయితే చేయాలి. ఈ పరిహారం కొరకు మీరు ఈరోజు ఒక ఎరుపు బట్టను తీసుకుని దాంట్లో నిండుగా మరి పెద్ద ఉప్పును వేసుకొని గుప్పెడు, దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి 11 లవంగాలు, 11 మిరియాలు వేసి మూటగా కట్టి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి చక్కగా ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఏ విధమైనటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకైతే విధుల్లో ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఇక సాంకేతిక నిపుణులు, రాజకీయవేత్తలు అప్రయత్నంగా అవకాశాలు సాధించగలుగుతారు. విద్యార్థులకు ఒక ప్రకటన ఆకట్టుకుంటుంది. మహిళలకు సమాచారంతో ఊరట చెందుతారు. మరి గోధుమను దానం చేయాలి. మహిళలు అయితే ముఖ్యంగా పేదలకు గోధుమను దానం చేయటం ద్వారా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించటం ద్వారా మరియు సుబ్రహ్మణ్యేశ్వర నీ యొక్క దేవాలయములో మీరు ఈరోజు దీపాలు వెలిగించటం వలన మీ ఇంటి నుండి నెగటివిటీ అనేది తొలగించబడుతుంది. ఇక కొన్ని విషయాల్లో చాలా ఉత్సాహంగా కార్యక్రమాలు అయితే పూర్తవుతాయి. ప్రముఖుల పరిచయాలతో మీలో నూతన ఉత్సాహం అనేది కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ముందుకు సాగుతారు. దేవాలయాల సందర్శనంతో కొంత ఉపశమనం పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలను నిరుద్యోగుల మరి ఈరోజు నిరుద్యోగులు అనేవి ముమ్మరంగా కొనసాగిస్తారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలకైతే విశేష యోగదాయకంగా అయితే గడుస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త విధులు దక్కవచ్చును. వీరి సమర్థతను అందరూ గుర్తిస్తారు. పారిశ్రామిక రాజకీయవేత్తలకు మరింత అనుకూల సమయంగా తెలుస్తుంది. విద్యార్థులకు ప్రకటనపై ఊరట చెందుతారు. మహిళలు ధనలబ్ధి పొందగలుగుతారు. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం మంచిది. మరి ఈ రోజు మీకు చాలా మంచి రోజుగా ఉంటుంది. మీరు చేసేటటువంటి ప్రతి కార్యక్రమాల్లో కూడా మీకు చాలా మంచి లాభాలు కలుగుతాయి. మరియు విద్యార్థులైతే పరీక్షలు మంచి పేరు సంపాదిస్తారు. ఇంకా వ్యాపారులు కూడా లాభాల అవకాశాలపై కూడా శ్రద్ధ వహిస్తారు. మీరు మీ పని గురించి కొంత తొందరపాటు పనం చేయకుండా ఉండాలి, లేకపోతే సమస్యలు అనేవి ఉండవచ్చు. ఏదైనా కొత్త పని చేయడం అనేది మంచిది ఈ రోజు మీకోసం. ఇక ఈరోజు మంచి ఫలితాలు అనేవి రాబోతుంది. ఇక ఈరోజు మీరు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. అప్పులు ఎక్కడి దగ్గర నుండి తీసుకోకూడదు. ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. మీరు ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కొనసాగించాలి ఖర్చులని. ఇది మీకు మంచిది. భవిష్యత్తులో డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచన చేస్తూ ఉంటారు. వ్యాపారాల ఆతృత ఎటువంటి అడుగు వేయడం అనేది మానుకోవాలి. లేకపోతే మీరు దానిలో గందరగోళాన్ని అయితే పొందవచ్చు.
నిలిచిపోయినటువంటి పని కూడా పూర్తి చేసే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. మరి లక్కీ సంఖ్య 75, లక్కీ కలర్ అయితే వెండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.